ఏపీలో సాక్షి ఆఫీసులే టార్గెట్ గా టీడీపీ నేతలు దాడులు చేశారని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఆరోపించారు. టీడీపీ సహా కూటమి నేతలు సాక్షి కార్యాలయాల్లో విధ్వంసం సృష్టించారు. ఇది విచ్చలవిడి రౌడీయిజం కాదా? వీటినన్నిటికీ చంద్రబాబు ప్రభుత్వమే కారణం కాదా? మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేయడం తప్పుడు సాంప్రదాయమే కదా? ఇది దేనికి సంకేతమని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ ఏం పాపం చేశారని అరెస్టు చేశారు? అనలిస్ట్ మాటలకు కొమ్మినేనికి ఏం సంబంధం? గతంలో కేసీఆర్ ఉద్యోగాన్ని కూడా చంద్రబాబు ఓడగొట్టించారు. ఆయనపై పగతోనే ఇదంతా చేశారు. పత్రికల గొంతు నులిపే కార్యక్రమం ధర్మమేనా? సుప్రీంకోర్టు ఆదేశాలు చంద్రబాబు ప్రభుత్వానికి చెంప చెల్లుమనిపించినట్టు కాదా? చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు రాతలు రాసినా వారిపై రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తారా? ఇది విచ్చలవిడి రౌడీయిజం కాదా? వీటినన్నిటికీ కారణం చంద్రబాబు కాదా అని ఆయన అన్నారు.
సహజంగానే కొంచెం అనుకూలంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడే ప్యానలిస్ట్ మాట్లాడే మాటలకు యాంకర్కి ఏం సంబంధం? ఇది మినిమం లాజికల్ రీజనింగ్. అలాంటిది ఆయన తీసుకొచ్చినాడు, జైల్లో వేసినాడు. ఆఫ్ కోర్స్ ఆయన మీద చంద్రబాబు నాయుడు కోపం ఎక్కువే అనుకో. ఇంతకుముందు ఆయన ఉద్యోగం కూడా ఊడగొట్టే దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు పాత్ర చాలా క్రియాశీలక పాత్ర పోషించినాడు. అంతటితో ఇంకా సంతోషపడలే ఉద్యోగం పీకినందుకు. అప్పట్లో ఆయన జీవితం నాశనం చేయాలా, ఆయన పరువును తీయాలా, ఆయన జైల్లో పెట్టాలా. సాక్షి ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమం ఆర్కెస్ట్రేటెడ్గా. ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి చూడండి. ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి చోట ఎక్కడెక్కడైతే సాక్షి ఆస్తులను ఎక్కడెక్కడైతే వీళ్ళు టార్గెట్ చేసి ఆర్కెస్ట్రేటెడ్ పద్ధతిలో అటాక్ చేసి ఆస్తులు విధ్వంసం చేశారో ప్రతి చోట. శ్రీకాకుళం వెనక్కి మామ ఒకసారి, శ్రీకాకుళం మెట్ట శైలజ డిస్ట్రిక్ట్ తెలుగుదేశం మహిళా town president, Gundu Swathi Srikakulam TDP MLA, Gundu Shankar's wife, Chowdary Dhanalakshmi ex ZP chairman, Menda Dasunaidu Telugu Yuvatha president Srikakulam. Next night మామ విశాఖపట్నం సాక్షి ఆఫీస్లో Mukka Sravani 26th ward Telugu Desam party corporator, Ananthalakshmi Telugu Desam party మహిళా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. నెక్స్ట్ స్లైడ్ బామ్మ. East Godavari Sakshi office, Nallamilli Ramakrishna Anaparthi BJP MLA. పేరుకు బీజేపీ కానీ ఇంత ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అనే సంగతి అందరికీ తెలుసు.
Bhutala Balarakrishna, Rajanagaram Janasena MLA. ఈ కూటమి నాయకులకి ఇద్దరు అట్టటోళ్ళు, ఆయన అట్టటోడే, ఈయన అట్టటోడే, చంద్రబాబు నాయుడు అట్టటోడే, ఆయన అట్టటోడే, ఇద్దరు అట్టటోళ్ళే. Vijayawada Auto Nagar Sakshi office, Telugu Desam party corporator. Gadde Anuradha, wife of Gadde Rammohan MLA. Gadde Kranthi, wife of Gadde Rammohan MLA, son of Gadde Rammohan MLA. Next Mangalagiri Sakshi office, Sirisha Khammambati Sirisha, SC corporation director. Anantapuram Sakshi office, Swapna, TDP women's wing state secretary. Sanga Tejaswini, TDP మహిళా విభాగం state secretary. Kadapa Sakshi office, Bojja Tirumalesh, TNSF Kadapa district president. RC Munikrishna, Tirupati deputy mayor, Tirupati Renigunta Sakshi office. Koduru Balasubrahmanyam, TDP state spokesperson. ఈ మనిషి అయితే తిరుపతిలో రేణిగుంట సాక్షి ఆఫీస్లో, ఈ మనిషి అయితే అప్పట్లో గతంలో బై ఎలక్షన్ జరిగింది ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా. ఆ కార్పొరేటర్లను ఎత్తుకొని కిడ్నాప్ చేసే కార్యక్రమంలో పోలీసులతో కలిసి కిడ్నాప్ చేసే విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్న అదే మనిషే మళ్ళీ సాక్షి ఆఫీస్ను పగలగొట్టే కార్యక్రమంలో కూడా అంతే క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్న ఫోటోలు. ఒక రాజకీయ పార్టీ ఆర్కెస్ట్రేటెడ్గా గవర్నమెంట్కు వ్యతిరేకంగా గలం విప్పుతా ఉంది పత్రిక, టీవీ ఛానల్ అని చెప్పి, గొంతు నొలపడం కోసం అని చెప్పి నువ్వు నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఉసుగొలిపి నీ ఎమ్మెల్యేలు నువ్వు అంతా చేసే కార్యక్రమం ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చివరికి సుప్రీంకోర్టు ఇదే కొమ్మినేని గారిని, సుప్రీంకోర్టు మామూలుగా సుప్రీంకోర్టు బెయిల్ అనేది అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు బెయిల్ అనేది ఇవ్వదు. అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ 32 కింద విచక్షణ అధికారాన్ని ఉపయోగించి ఇమీడియట్లీ రిలీజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇదే కొమ్మినేని శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ అన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారి చెంప మీద ఇదొక చెంప చెల్లు అనిపించినట్టు కాదా? మరి అదే కేసులో సాక్షి కార్యాలయాలన్నీ ఈ మాదిరిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి చేత ఈ మాదిరిగా దగ్ధం చేస్తే దీనికి గవర్నమెంట్లో ఉన్న చంద్రబాబు